దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రం ప్రియమైనదిగా, మన ప్రాణమును కూడా మనం ప్రియముగా ఎంచుకోకూడదట. మన ప్రాణాన్ని అయితే మస్తు సుఖ పెడతాం అసలు. ధనవంతులు చెప్పినట్టే సుకుమారి కదా. అంటే దేవుని కొరకు కష్టం అనేది ఉండదు. సువార్త కొరకు దేవుని సన్ని ఈ ప్రాంతం వెళ్ళి సువార్త చెప్తాం, గడి ప్రార్థన పోదాం, గడి ప్రార్థన, అమ్మమ్మ మా చేత కాదు, అమ్మ నేను రాలేను, అంత దూరం నేను కూర్చోలేను, అంతసేపు నేను కూర్చోలేను, అంతసేపు నేను ప్రార్థన చేయలేను. దేవుని సువార్త నిమిత్తం అంట ఏంటంటండి, నా ప్రాణమును నేను నా ప్రియమైనదిగా నేను ఎంచుకొనలేదు. సంతోషం ఉండాలి. అందుకే కోరాహు అంటా, కోరాహు కుమారులు అంటా ఉంటారు, మేము దేవుని మందిరమునకు ఎప్పుడు వెళ్ళాలో అన్నటువంటి ఒక ఆశ, ఒక తపన, ఒక దాహమటండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినటువంటి ఒక ఆశ. ఈడ మీటింగ్ ఉందంటే ఆడికి ఉరకాలి, ఆడ మీటింగ్ ఉందంటే ఒక్కొక్క గంట మనం ప్రార్థనలో కూర్చుంటేనే ఎంతో ఆయాసం మనకి. మరి మరి ఫిలిప్పీ పత్రికలో మూడవ అధ్యాయం మూడు పద్నాలుగు చదవండి.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని
సహోదరులారా, పైనుంచి చదవండి, మంచిగా ఉంటుంది.
ఇదివరకు
పదకొండు నుంచి చదువు. పది. ఏ విధము చేతనై చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుననుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఇదివరకే నేను గెలిచితినని, ఇదివరకే సంపూర్ణ స్థితి పొందితినని అయినను నేను అనుకుంట లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను
ఇదివరకే నేను గెలిచి తినని అయినను, ఇదివరకే సంపూర్ణ స్థితి పొంది తినని అయినను నేను అనుకొనుట లేదు. కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడి తినో దానిని పట్టుకొనవలెనని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
అయితే ఒకటి చేయుచున్నాను.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను.
వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను.
పౌలు అంటా ఉన్నాడు, ఏమంటున్నాడో తెలుసా? నేను ఏ విధము చేతనైనా మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలెనని, ఏ విధము చేతనైనా నేను దేవుని పరలోక రాజ్యములో ఉండాలి, చేరాలి అనేదే నా లక్ష్యం, నా కోరిక, నా యొక్క నిరీక్షణ, నా పట్టుదల.
కలుగవలెనని.
దేవుని బిడ్డలుగా ఎలాగైనా మనము ఏం చేయాలంటే దేవుని రాజ్యము వెళ్ళే విధంగా జీవించాలంట. అందుకే ఏమంటున్నా తెలుసా, నేను ఇదివరకే గెలిచిన, నేను ఇదివరకే నేను సంపూర్ణ సిద్ధి పొందిన, నేను పరిశుద్ధునైనా, నేను నీతిమంతునైనా. కొందరంటారు యేసు రక్తంలో కడుగబడితే నీతిమంతులు అయినట్టే, నేను ఎలా ఎట్లయినా జీవించవచ్చా? యేసు రక్తం కడగబడితే నిజంగా నీతిమంతులుగా మార్చబడతాం. కానీ నీతిమంతుడు మళ్ళీ అపవిత్రుడుగా జీవించవచ్చా? జీవించకూడదు. ఇలా ఉండాలంటే కొంచెం ఇది ఒక పందెం లాంటిది. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. అందుకే నేను ఇదివరకే గెలిచితినని, ఇదివరకే నేను సంపూర్ణ సిద్ధి పొంది ఉన్నానని నేను మాత్రం నేను అనుకుంటలేదు. ఏది ఏమైనా నేను గెలిచిన వాడుగా, సంపూర్ణ సిద్ధి పొందినవాడుగా నేను ఉండాలంటే, నేను జీవించాలంటే, ఆ దేవుని పరలోక రాజ్యంలో ఉండాలంటే దాని కొరకు నాకు కలిగిన దేనినైనా ఏం చేసుకుంటాడంటే నష్టముగా నేను ఎంచుకుంటున్నాను, ఒక పెంటగా దానిని నేను చూస్తున్నాను, ఎంచుకుంటున్నాను. చాలామంది ఆ ఆశీర్వాదమును చూసి, ధనమును చూసి, డబ్బును చూసి ఆ గొప్పలకు పోయి దానినే గురిగా ఎంచుకుంటా ఉంటారు, దానినే ఘనతగా చూసుకుంటా. అందుకే అంటున్నాడు, నేను దేనినైనా దేవుని రాజ్యం కొరకు నేను దీనిని నష్టంగా చూస్తున్నాను. వాటికి అంత ప్రాధాన్యత ఇవ్వన అవసరము లేదు. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. ఇట్లా అమ్మగారు అట్లా చెప్తే మరి ఎట్టా ఇట్టా అంటే ఎట్లయినా ఉండొచ్చు. దాని మీదనే ఉండకూడదు మన గురి, దాని కొరకే ఉండకూడదు మన ప్రయాసం, దాని కొరకే మనము పరుగులెత్తకూడదు. దేవ్ ఏ విధము చేతనైనా దేవుని రాజ్యమును సంపాదించుకోవాలనే క్రైస్తవుడు ఏం చేయాలండి? పోరాటం చేయాలి.
ఇప్పుడు ఈ భూమి మీద ఇలాగున్న మనము మరలా రేపు దేవుని రాజ్యంలో కూడా అంటున్నాడు, సహోదరులారా నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని నేను తలంచుకోవట్లేదు. ఇంకేమంటున్నాడు?
అయితే చేయుచున్నాను.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి.
మరచి.
వెనుకున్నవంటే మన జీవన సంబంధమైన మన వాటిని లక్ష్య పెట్టక అని ఉందాడ కింద పుట్నోట్లో ఏముంది? లక్ష్య పెట్టక. ఈ జీవితంలో మనకెంత డబ్బన్నా ఉండని, ఎంత ధనమన్నా, ఎంత పేరు, ఎంత ప్రఖ్యాతలు, ఎన్ని పదవులు, ఎంత అన్నా ఉండని అండి, దేవుని బిడ్డలు వాటిని ఏం చేయొద్దండి? లక్ష్య పెట్టొద్దు, వాటిని గురి ఉంచొద్దు, వాటి మీదనే మనసు నిలుపొద్దు. ధనం ఉంటేట ధనం ఎక్కడుంటే నీ మనసు అక్కడే ఉంటుందంట. దేవుని కాదు, మనకి ఇష్టమైన వస్తువు ఏదున్నా మన మనసు అంతా అక్కడనే ఉంటుంది, మనసు అంతా అక్కడనే ఉంటుంది. మనిషి మాత్రం ఈడ కూర్చుంటుంది. ఏంటంట? మనసు అంతా ఒకట, మనిషి ఈడ ఉంటుంది. దేవుడు మన అన్నిటినీ నేను నష్టంగా ఎంచుకుంటున్నాను అంటుండు, ఒక పెంటగా చూస్తున్నాను వాటిని అంటుండు. ఏం చేయాలంటే మనము, వామ్మో ఈ లోకంలో అట్లాంటివి ఇప్పుడు పెంటగా చూడ చూడాలంటే కష్టమే. ఇంకా అదే జీవితం మనిషికి. ఎవరికి డబ్బు ఉంది, ఎవరికి ధనం ఉంది, ఎంత పేరు, ఓ మేమంటే ఏంది. దేవుడి నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. వాటన్నిటినీ ఏం చేయాలంట? వెనుకున్నవి మరచి, అంటే వాటిని లక్ష్య పెట్టక ముందున్న వాటి కొరకై వేగిర ముందు మనకేముంది తెలుసా? దేవుని యొక్క రాజ్యములో మనము ఉండాలి. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. మనం ఆయన దేవుని దగ్గర నుంచి మనం ఒక బహుమానం పొందుకోవాలంట. నువ్వు ఒక పందెములో ప-, పరుగు పందెములో పరిగెత్తిన వాడు గెలిచిన వాడికి వస్తది బహుమానం. పరుగు పందెం అనే కాదు, ఇప్పుడు క్రికెట్ ఒక పందెమే, గెలిచినోనికి బహుమానం వస్తుంది. కబడ్డీ ఆట ఒక పందెమే, గెలిచిన వానికి బహుమానం వస్తది. ఎన్నో ఆటలు పిల్లలు ఇట్లా సూదిలో ఉరుకుతూ ఉరుకుతూనే సూదిలో దారం పెట్టాలి. అవును, నడుచుకుంటూ నడుచుకుంటూ సూదిలో దారం ఎక్కించుకుంటూ పోవాలి. అది ఆట. అదెంత కష్టం. సూదిలో ఈ చక్కగా ఇట్లా ఉండి ఇట్లా పెట్టడమే కష్టమైతే, నడుచుకుంటూ పెడితే సీసం గోలి ఒక స్పూన్లో వేస్తారు. ఆ స్పూన్ నోట్లో పట్టుకొని పిల్లలు ఏం చేయాలి? నడవాలి. ఆ గోలి అనేది కింద పడకూడదు. అదొక పందెం, అదొక గేమ్. మరి అందులో అలాగ నడిచిన వాడికే, అలాగ గెలిచిన వానికే ఏంటిది? బహుమతులు ఇవ్వబడతాయి. గెలవను, నేను అలవను, కానీ నాకు మాత్రం బహుమతి కావాలంటే ఎట్లా సాధ్యం అది?
సమయమును దేవునికి ఇయ్యవు, నీ కష్టార్జితము దేవునికి ఇయ్యవు, ఒక అసలు నువ్వు ఏది దేవుని కొరకు జీవించనే జీవించవు. నీ పరుగులే, నీ పందెమే, నీ కుటుంబ భారములోనే పరిగెత్తుతా ఉంటావు, నీ సొంత దానికే పరుగులెత్తుతా ఉంటావు. ఇంకా నేను నేను నాదు నాది, నా కుటుంబం, నా బాధ్యత, నా బరువు, నా భారమే. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకునే దేవుడు. నీ భారం ఎంతకాలం మోస్తావు నువ్వు? నువ్వు వచ్చేది ఎందుకు? ఇంకా నీ భారం నువ్వు మోసుకోవాలి, నీ కుటుంబ భారం, నీ సమస్యలు ఆ? నువ్వే తీర్చుకునేదానివి, నువ్వే మోసుకునేవాడివి, నువ్వే దాన్ని సాల్వ్ చేసుకునేవాడివి. నీకు దేవుడు ఎందుకు అవసరం అంటున్నాడు పౌలు. చెప్తా ఉన్నాడు, సహోదరులారా, ఎవరమైనా దేవుని బిడ్డలను, ఓ నేను ఇంకా నేను ఇదివరకే నేను ఇంకా నేను ఇంకా చక్కగా పరలోక రాజ్యం వెళుతాను, నేను పట్టుకున్నా, నా హక్కు, నాకు బహుమానం వస్తది. బహుమానం ఎవరికి ఇస్తారు? గెలిచిన వారికి బహుమానం. మనం గెలవాలి, మనం లోకాన్ని గెలవాలి, మనము పాపాలను గెలవాలి. మనం ఏం చేయాలండి? మరణాన్ని గెలవయ్యా. మనం ఆరాధించే దేవుడు ఆయన లోకమును, పాపమును, మరణమును, మరణమా నీ ముళ్ళెక్కడ, మరణమా విజయం ఎక్కడ, మరణముకున్న బలము పాపమని ఆ పాపమును జయించినటువంటి దేవుడు. పాపం అనగా మనం ఏమేమో అనుకోవద్దు, ఆజ్ఞాతిక్రమమే పాపం. కాబట్టి అందుకే మనమే దేవుని బిడ్డలు, నేను ఇప్పుడే గెలిచిన, నేను ఇప్పుడే ఆ, దేవుని సన్నిధిలో నేను ఉంటాను, దేవుని రాజ్యము నాదే ఉన్-, అనుకోండి. కానీ ఆ దేవుని రాజ్యంలో ప్రవేశించే విధంగా మనం ఏం చేయాలండి? జీవించాలి. క్రైస్తవ జీవితము మరి ఏదో పూల పాన్పు లాంటిది కాదంటండి, ఆ? ముళ్ళ బాట లాంటిది. శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్ట నష్టాలు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి దేవుని రాజ్యంలో దేవుని ఆరాధించే వారి ఎదుట. కానీ అన్నీ ఉంటాయి. కానీ ఏదైనా దేవుడు మన ఎదుట నుండి దాన్ని ఏం చేస్తాడు? నేను నీకు ముందుగా పోవచ్చు పెట్టగానున్న ప్రతిదీ ఆయన ఏం చేస్తాడండి? సరళంగా చేస్తాడు. వంకరి చక్కగా చేస్తాడు, కరుకుగా ఉన్నాయి నునుపు చేస్తాడు, కొండలను సమానంగా చేస్తాడు, లోయలను సమాంతరంగా పూడ్చగల దేవుడు. విధంగా జీవించిన వారికి దేవుడంట బహుమానం ఇస్తాడంట. నేను బహుమానం పొందవలెనని గురి యొద్దకే, గురి చూడకుండా మనము జీవించకూడదు. గురి గమ్యము లేకుండా క్రైస్తవులు జీవించకూడదు అసలు. మత్తయి సువార్తలో చెప్పినట్టు ఈ లోకంలో వాటన్నిటి కొరకు వాళ్ళకి ఆరాటం, పోరాటం, ఆయాసం, వాటిని వెతుకుతా ఉంటారు. దేవుని బిడ్డలు మాత్రం దేవుని రాజ్యమును, దేవుని నీతిని వెతకాలి. ఆ దేవుని నీతి కలిగి జీవించడానికి అది మనం కష్టపడాలి అంటా ఉన్నాడు. మనం చదువుకున్న కీర్తనలో అందుకే అంటున్నాడు దావీదు మహారాజు, ఏమంటున్నాడు తెలుసా? నా ప్రాణమా యెహోవాను మాత్రమే సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు.
ప్రాణమా,
నా ప్రాణం తన ప్రాణముతో తాను చెప్పుకుంటున్నాడు.
యెహోవాను సన్నుతించుము.
దేవుని స్తుతించండి, దేవుని ఆరాధించండి, దేవుని కొరకు బ్రతకండి, నీతిగా బ్రతకండి, పరిశుద్ధంగా బ్రతకండి, భయము కలిగి బ్రతకండి, దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ బ్రతకమని తన ప్రాణంతో తాను చెప్పుకుంటున్నాడు.
ఆయన చేసిన
ధనవంతుడు కూడా తన ప్రాణంతో తను చెప్పుకున్నాడు. నా ప్రాణమా తిను, తాగు, సుఖించు. ఇలా చెప్పుకునేవారు అనేకులు ఉంటారు లోకంలో. కానీ ఆ రోజే అదే రాత్రి వాడిని ఏమంటాడు తెలుసా దేవుడు? వెర్రివాడా అంటుండు. ఎవరిని? తిను, తాగు, సుఖించు, సంతోషించు. ఎంతో సంపాదించిన అనేక సంవత్సరములకు తిని త్రాగినా తరగనంత, ఒడవనంత, ఖర్చు కానంత అంత ధనము డబ్బు నేను సంపాదించిన నా ప్రాణమా, వాళ్ళను ముంచి వీళ్ళ నుంచి వాళ్ళ నోటు కొట్టి, వీళ్ళ నోట్లు వాళ్ళ కడుపు కొట్టి, వాళ్ళకి అన్యాయం చేసి, వీళ్ళకి మోసం చేసి అన్నీ సంపాదించి పెట్టిన నా ప్రాణమా, ఇంక నువ్వు చేయాల్సింది ఇంకేం లేదు, ఇంకా కూర్చొని తిను తాగు. కానీ దేవుడు అంటూ వెర్రివాడా, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమును అడుగుచున్నాడు.
ఈ రాత్రి
నీవు సిద్ధపరిచిందంతా ఎవరికో, ఎవరి కోసం?
సిద్ధపరిచినది.
అదే రాత్రి వాడు చనిపోయి నరకాగ్నిలో కాలుతా ఉన్నాడు. కాలుతూ కాలుతూ దాహమేసుకొని చూస్తా ఉన్నాడు. అబ్రహామేమో దేవుని కుడిపార్శ్వమున ఎట్లున్నాడు? చక్కగా. దరిద్రుడైన లాజరు కూడా దేవుని యొక్క అబ్రహాము యొక్క రొమ్మున ఆనుకొని ఉన్నాడు. తెలుసా, దేవుని నీ బహుమానం అది. ఆయన రొమ్మున దేవుని సన్నిధిలో మనం ఉంటాం. నీతి కలిగి, భక్తి కలిగి, పరిశుద్ధత కలిగి మనం జీవించినప్పుడు అప్పుడు అంటున్నాను, నా తండ్రి అయినా అబ్రహామా, దయచేసి ఒక ఒక చుక్క ఒక చుక్క నీటి బొట్టైనా నాకు వేయ, ఒక నీ వ్రేలి కొనతో అయినా
నీళ్ళలో ముంచి నా యందు కనికరపడి తన వ్రేలికొనను
నా మీద కనికరపడి వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు ఒకసారి లాజర్ను పంపవా అన్నాడు.
నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
కానీ అబ్రహాం తెలుసా, నాయన భూమి మీద ఉన్నప్పుడే లాజర్ చుట్టము, నేను చుట్టము, నువ్వు చుట్టము, నీ దోస్తు నా దోస్తు, అది భూమి మీద ఉన్నంత వరకే. ఇక్కడ నీకు నాకు మధ్య ఏముందో తెలుసా? పెద్ద అగాధము. ఇక్కడ వారు అక్కడికి రాలేరు, అక్కడి వారు దేవుని యందు నీతి కలిగి భక్తి కలిగి పరిశుద్ధత కలిగి జీవించిన వారు దేవుని రాజ్యంలో ఉంటారు. భయం లేకుండా ఏమైనా చేయొచ్చులే చెప్తారు వాళ్ళు, అలాగే వాళ్ళు సేవకులు కాబట్టి వాళ్ళ పనే అది.
వాళ్ళ పనే అది. చెప్పిందల్లా చేస్తావా, చెప్పిందల్లా వింటారా? ఇలాంటి వారందరూ పోయి ఎక్కడుంటారు? ఈ ధనవంతుడున్న స్థలములో ఉంటారు. నా నాలుక కొంచెం ఒక డ్రాప్ వేయమన్నాడు. ఇప్పుడు ఈ నాలుక ఇలా ఉంటే మరి ఆ నరకములో అగ్నిగుండములో కాలుతున్నప్పుడు నిజంగా అండి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటారు? మనిషి చచ్చిపోతాడంటే చచ్చిపోడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ పురుగు నేను మా నరుడను కాదు పురుగుము, పురుగు వంటి యాకోబు, స్వల్ప జీవివగు యాకోబు అంటాడు దేవుడు. ఇశ్రాయేలు నిమిత్తం యాకోబును పిలిచినప్పుడు మనం పురుగు, ఈ పురుగు చావదు అగ్నిలో, ఆ అగ్ని ఆరదు, మంట అగ్ని అగ్ని మండుతూనే ఉంటది. అప్పుడు ఎంత దాహం, ఈ శరీరం అంతా ఇదంతా ఏమైపోతుందో తెలుసా? ఖాళీ ఈ క్రొవ్వొత్తి కరిగినట్టు అదే అగ్నిలో పడుతుంది. మరలా మనకు ఈ శరీరం మళ్ళీ పెరుగుతూనే ఉంటది. ఒకసారి కాలిపోతే నొప్పి అనేది ఉండదు, ఉంటదా? ఒకసారి కాలి బూడిదైతే నొప్పి అనేది ఉండదు, మంట అనేది తెలియదు. కానీ కాలుతూనే ఉంటది. మళ్ళా ఏమవుతుంది? వస్తూనే ఉంటది, కాలుతూనే, అగ్ని ఆరదు. ఈ పురుగు ప్రాణం అనేది పోదు. యుగ యుగాలు ఆ నరకాగ్నిలో, నిత్య నరకాగ్నిలో మానవుడు కాలాలి. అందుకే అక్కడ యుగ యుగాలు నరకాగ్నిలో కాలడము కష్టమా? ఈ భూమి మీద ఉన్నప్పుడే దేవుని కొరకు నీతిగా, భక్తిగా, భయం కలిగి, శ్రద్ధ కలిగి పరిశుద్ధంగా జీవించడము కష్టమా? కాబట్టి అందుకే అంటున్నాడు, ఒక లక్ష్యం అంటూ ఉండాలి మనిషికి. మన గురి, గురి యొద్దకే పరిగెత్తాలి. గురి చూడకుండా మనం పరుగులు ఎత్తకూడదండి దేవుని బిడ్డలు. అందుకే చెప్తున్నాడు యెహోషువ తన ప్రాణముతో, తన కుటుంబంతో, తనను కుటుంబమును గూర్చి సర్వ సమాజంతో, అధికారులతో, పెద్దలతో, నాయకులతో చెప్తున్నాడు. అబ్బబ్బా, మీకు ఎన్నిసార్లు చెప్పినా పొరపాట్లు చేస్తూనే ఉన్నారు, తప్పిదాలు చేస్తూ ఉన్నారు, తప్పించుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఇక నేను విసుకుంది ఉన్నాను, నేను నా కుటుంబము, నా ఇంటి వారు మాత్రమైతే మేము ఆయననే ఆరాధిస్తాం, ఆయనను సేవిస్తాము. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. మా కుటుంబం మేము ఆయననే, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్నే మేము వెతుకుతాము. మా కుటుంబం, మా పిల్లలు మేము తండ్రి చిత్తమునే చేస్తాము. మా చిత్తం మా ఇష్టము కాదు. మాకు దేవుడు అప్పగించిన ఏ పనినైనా మేము దేవునికి భయపడి సంపూర్తిగా దేవునికి మహిమ వచ్చే విధంగా భూమి మీద మేము చేస్తాము. మేము సంతోషంగా దేవుని సన్నిధికి పరిగెత్తుతాము, దేవుని సువార్త కొరకు పరిగెత్తుతాము అంటా ఉన్నాడు. ఇంకా అంటా ఉన్నాడు, క్రీస్తు యేసు ఉన్నతమైన పిలుపు కొరకు ఒకానొక దినము పిలుస్తా ఉంటాడు నిన్ను. పిలువగానే వెళ్ళాలి మనం. అక్కడ మనం ఏం పొందుకోవాలి తెలుసా? బహుమానమును పొందుకోవాలి. దేవుడు ఒక గిఫ్ట్ ఇవ్వాలి మనకి.
బలా మంచి నమ్మకమైన నా దాసుడా, నా దాసురాలా, నా కుమారి, నా కుమార్తె, ఎంత కష్టము, ఎంత నష్టము, ఎన్ని పరిస్థితులు, నీ స్థితిగతులు ఎలాగున్నా నువ్వు నా కొరకు నీతి కలిగి, భక్తి కలిగి, భయం కలిగి పరిశుద్ధంగా నువ్వు జీవించున్నావు. ఎలాంటి పరిస్థితుల్లో నమ్మకంగా ఉన్నావు, అందుకే నీకు ఈ చక్కని బహుమానం. దేవుని బిడ్డలుగా భక్తుడు దావీదు తన ప్రాణంతో తాను చెప్పుకున్నట్టు మన ప్రాణం ఒకరు చెప్తే మనకు బాధ అవుతుంది. ఇప్పుడు ఎవరో వచ్చి నాకు చెప్పితే నాకు నొప్పి అవుతుంది. ఏంటి? కాడికి అలవాటు కాని పశువులాగా, కాడికి అలవాటు కాని పశువు ఎలా ఉంటుంది సార్? మెడ మీద కాడి పెట్టగానే పడిపోతుంది పుసుకుమని. అంటే ఇది కూడా నాకు ఒక అవిధేయత, నా లోపమే. ఇలాంటి లోపాలు ఎవరికి తెలుస్తాయి? ఎవరికి తెలియదు. మనము ఇప్పుడు కాడికి అలవా, నా మీద దేవుని కాడి పెట్టాలని, దేవుడు ఏదో బాధ్యత నాకు ఇవ్వాలి, దేవుడు నా మీద ఏదో భారం మోపాలి, ఏదో చిత్తము, ఏదో తలంపు, శక్తి లోపం లేకుండా నాకు ఆయన ఒక పని అప్ప చెప్తే ఆయనకి మహిమ వచ్చే విధంగా నేను చేయట్లేను కనుక నాకేదో ఒక శిక్ష పెడతాడు, ముళ్ళు గుచ్చు పెడతా ఉంటాడు. ఆ కాడి పశువులు చూడు లేపి ఏం చేస్తారు తెలుసా? కొడతారు, ముళ్ళు కర్ర తీసుకొని గుచ్చుతా ఉంటారు. నాకు తెలుసు, ఊర్లలో పొలం వ్యవసాయం చేసిన వాళ్ళు నాకు తెలుసు, వెనకాల గుచ్చుతారండి కర్రకు. ఇంత పెద్ద కర్రకు ముళ్ళు, అవి ముళ్ళు అంటే శీల గుచ్చుతారు, చాలా షార్ప్గా ఉంటుంది అది. ఇట్లా గుచ్చినామా వెంటనే బ్లడ్ వచ్చేస్తుంది అసలు పశువులకి. ఇక అలా కూడా వినలేదనుకో దాన్ని ఎక్కడ కొడతారు తెలుసా? దానికి తప్ప దేనికి పనికిరాదు. అంటే దేవుడు కూడా నీ చేతికి ఏదైనా బాధ్యత, సంఘం గురించి, సహవాసం గురించి, ఏదైనా సంథింగ్ ఏదో దేవుని కొరకు నువ్వు బ్రతకాలి, అదే ఒక బాధ్యతగా తీసుకోవాలి. అది శక్తి లోపం లేనట్టుగా అలసిపోకూడదు, నిరుత్సాహం రాకూడదు, వెనుకం చేసే వారిగా మనం ఉండకూడదు. అందుకే మన ప్రాణంతో ఒకరు చెప్తే బాధ అవుతుంది. ఇప్పుడు నాకు ఎవరో ఎవరో చెప్తే నువ్వు ఇది చేయాలి అని చెప్తే నాకేమనిపిస్తుంది? నువ్వు బాగానే చెప్తావు, నీకేం తెలుస్తుంది, నాకు తెలుస్తుంది. మరి అదే చెప్పే ఆయన చెప్తే ఎట్లుంటది? మనతో మనం కూడా చెప్పుకోవాలి కొన్ని. వాళ్ళు వీళ్ళు చెప్తే మనకేం తెలుసా? బాధ అవుతుంది. మన మనసు మన చేతిలో, మన మాట వినదు. మనం కూడా చెప్పుకోవాలి, మన ప్రాణంతో మనం చెప్పుకోవాలి. ప్రాణం అమ్మకి ఇది, ఇది తినాలనిపిస్తుంది, బుద్ధి లేదు నీకు, అది తినొద్దు, గ్యాస్ వస్తుంది, ఏం చేయాలి? చూసిందల్లా కావాలంటే బుద్ధి లేదా, దాన్ని అది కొనాలంటే ఎంత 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 డబ్బులు అవసరం మనం చెప్పుకోవాలి. వేరే వాళ్ళు చెప్తే ఆమెకి ఏమైంది, కుళ్ళు కాకుంటే నా మీద, నేను తింటే ఆమెకేమైంది, నేను కొనుక్కుంటే వీళ్ళకేమైంది.
ఎవరో పక్క వాళ్ళు చెప్పినప్పుడు అట్లా అనిపిస్తుంది. కాదు, మన ప్రాణముతో మన భక్తుడైన దావీదు, నా ప్రాణమా, నా అంతరంగమా, నా అంతరంగములో ఉన్న సమస్తమా, నీ బుద్ధి తగ్గిన పని నువ్వు చేయకు. యెహోవాయే దేవుడు, ఆయనే నిన్ను సృష్టించిండు, ఆయన సృష్టికర్త, నిన్ను రక్షించిండు, నిన్ను దీవించిండు, నీకు ఆరోగ్యం, ఆశీర్వాదం, మేలు చేసిండు. ఈయనే దేవుడు, ఈయననే సేవించని చెప్పుకోవాలి మనం. ఈయన కొరకు జీవించని చెప్పుకోవాలి. ఈయననే వెతుకని చెప్పాలి. ఈయన నీతిని వెతుకు, ఈయన రాజ్యమును వెతుకు. మొ- మొదట ఏవేవో వెతుకొద్దు లోకంలో ఉన్న వాటిని.